హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? Welcome to Sreelakshmi collections. నేను మీ శ్రీలక్ష్మీనండి. ఈరోజు నేను మీ ముందుకి మంచి మంచి sarees తీసుకొచ్చానండి. అవేంటో చూద్దాం. ఓకే, చూసే ముందర నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ముందు ముందు పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండి. ఓకే, మనం ఇప్పుడు sarees చూద్దామండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. శారీని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అండి మీకు. శారీ మొత్తం ఎలా ఉంది ఓపెన్ చేసి చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా ఉంది. బచ్చల పండు రంగు బోర్డర్ ఇచ్చాడు. బేబీ పింక్ మీద ఫ్లవర్స్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్లవర్ తోటి ఉందన్నమాట. చాలా బాగుందండి శారీ అయితే. టూ సైడ్స్ బోర్డర్ వచ్చి సేమ్ ఉంది. టెంపుల్ బోర్డర్ ఇచ్చాడు అనమాట. టెంపుల్ బోర్డర్ తోటి ఇచ్చాడు. చిన్న బోర్డర్ బాగుంది. టూ సైడ్స్ సేమ్ బోర్డర్ ఇచ్చాడు అనమాట. పళ్ళు వచ్చేసి శారీ అయితే షైనింగ్ శారీ అయితే షైనింగ్ బాగా ఉందండి. శారీ మొత్తం షైనింగ్ తోటి బాగుందన్నమాట. గోల్డ్ షేడ్ పడుతుంది శారీ మొత్తము. ఓకే, ఒకసారి శారీ మొత్తం చూద్దాం. చాలా బాగుందండి, చాలా రిచ్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి కట్ చెంగు. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ బ్లౌజ్ పీస్ మీద గోల్డ్ షేడ్ తోటి ఫ్లవర్స్ ఇచ్చాడు అనమాట. ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. హ్యాండ్స్కి చిన్న బోర్డర్ ఇచ్చాడు. శారీకి ఏ బోర్డర్ అయితే ఉందో అదే బోర్డర్ని హ్యాండ్స్కి ఇచ్చాడు అనమాట. చాలా బాగుందండి. ప బేబీ పింక్ అండ్ బేబీ పింక్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. బచ్చల పండు రంగు కలరు. శారీ అయితే షైనింగ్ తోటి చాలా బాగుందండి. ఓకే, ఇందులో ఉన్న కలర్స్ చూద్దాం. చూసే ముందల ఈ శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ తీసుకొని నాకు షేర్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇందులోనే ఇది వచ్చేసి గోల్డ్ షేడ్లో ఉంది. క్రీమ్ గోల్డ్, గో క్రీమ్ కలర్ మీద గోల్డ్ మిక్స్డ్ ఉందండి. దీనికి పింక్ కలర్ ఇచ్చాడు. చాలా బాగున్నాయండి sarees అయితే.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి మన దగ్గర. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ ఇచ్చాడు, మధ్య మధ్యలో రెడ్ షేడ్ తోటి. పిస్తా కలరు శారీ మొత్తము, బాటిల్ గ్రీన్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ స్కై బ్లూ మీద గోల్డ్ షేడ్తో ఉంది. కింద వచ్చేసి డార్క్ బ్లూనా నెమలి పింఛం కలర్లా ఉందన్నమాట. చాలా బాగుందండి sarees అయితే. ఏ కలర్కి ఆ కలర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ శారీస్ని మనం చిన్న చిన్న వ్రతాలకి, పూజలకి, టెంపుల్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి గోల్డ్ కలరు క్రీమ్ కలర్ మిక్స్డ్లా ఉందండి. మిక్స్డ్ కలర్ ఇది. మిక్స్డ్ కలర్కి బచ్చల పండు రంగు బోర్డర్ ఇచ్చాడు. పికాక్స్ వీవింగ్తో ఉంది ఇదంతా. శారీ మొత్తం ఫ్లవరు ఫ్లవర్స్ పికాక్స్ డిజైన్తో ఉందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇవన్నీ క్యాట్లాగ్ sarees అండి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, అన్నీ సేమ్ అయితే ఉండవు. కాస్ట్ వచ్చేసి సేమ్ ఉంటుంది. ఇది వచ్చి డబల్ బార్డర్ ఉంది, మధ్యలో పికాక్స్ పికాక్స్ డిజైన్స్తో ఉందన్నమాట. ఇది కూడా కాంట్రాస్ట్ ఉంది. ఎలిఫెంట్ కలర్ మీద ఫుల్ డిజైను, ఇంక్ బ్లూ వచ్చేసి బార్డరు. ఇవి క్యాట్లాగ్ sarees అండి. వావ్, ఇది వచ్చేసి ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. ఇది చూడండి, బేబీ పింక్ మీద చెట్లు టైప్లో డిజైన్ ఇచ్చాడు. రామా గ్రీను రామా గ్రీన్ ఇచ్చాడు. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. షైనింగ్ బాగుందండి, గోల్డ్ షేడ్ కొడుతుంది శారీ మొత్తం అయితే. ఇది వచ్చేసి ఎలిఫెంట్ కలర్కి ఇంక్ బ్లూ కలర్ ఇచ్చాడు బోర్డరు, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ అండి. గోల్డ్కి gold colour and cream colour మిక్స్డ్లా ఉంది. మధ్య బాగా గోల్డ్ షైనింగ్ అయితే వస్తుందన్నమాట. మిక్స్డ్ కలర్ ఇది. దీనికి రెడ్ కలర్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి, రెడ్ బ్లౌజ్ ఫ్లవర్ బూటీస్ తోటి ఉంటుంది. ఓకే అండి, ఈ sarees అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టండి అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి, చాలా రీజనబుల్ ప్రైస్. ఒక్క శారీ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుందండి కొరియర్ ఛార్జెస్. టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకే, మీకు ఈ sarees నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీకు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా షేర్ చేయండి అండి. ఓకే అండి, thank you.